ఈ పురుగుకు సంబంధించి ఈ తామర పురుగు మొదటగా రెండు వేల పదిహేనులో కర్ణాటకలో ఒక మొక్క మీద ఈ పురుగు ఉంది అని మాత్రమే గుర్తించడం జరిగింది. ఇప్పుడు గత నెలగా చూస్తే ఒకేసారి విజృంభించింది దక్షిణ భారతదేశంలో ఉన్న నాలుగు రాష్ట్రాల్లోనూ వ్యాప్తించింది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, ఈ తమిళనాడులో కూడా. ఇది ఇంతగా రావటానికి కారణం వాతావరణంలో ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు. ఆ పురుగుకి కొన్నిసార్లు అనుకూలించినప్పుడు ఆ పురుగులు విపరీతంగా ఒకేసారి వృద్ధి చెందుతాయి. అది ఒక ప్రధాన కారణం. ఏంటంటే ఇంతమంది రైతులు పురుగు మందులు వేసినా కంట్రోల్ కాలేదు అని అంటానికి పురుగు మందు పనిచేయకపో పో ఏమాత్రం పనిచేయలేదని చెప్పడానికి కుదరదు. దానికి సంబంధించి ఈ కొత్తగా వచ్చిన పురుగు ఏ రకమైనటువంటి కీటనాశకానికి త్వరగా అదుపులోకి వస్తుంది అనే విషయమే మేము ఒక పది పదిహేను రోజుల్లో మేము చాలా వరకు ఈ త్రిప్స్ కలెక్ట్ చేసుకుని మేము చూసి ఏం చేయొచ్చు అని చెప్తాం. ఈలోపు ఈలోపు ఇమ్మీడియట్గా మనకు ఆల్రెడీ పంట ఉంది, కొన్ని చోట్ల ఎక్కువ ఉంది, కొన్ని చోట్ల మోడరేట్గా ఉంది, కొన్ని చోట్ల చాలా తక్కువగా కూడా ఉంది. అంటే ఇది మన చేతుల్లో లేని పరిస్థితి ఏం కాదు. కాకపోతే చిల్లీలో తామర పురుగే అదే సమస్యగా మన మైండ్లో ఉంది, అది కాదు. ఈ తామర పురుగులు కూడా మేము గత నెల రోజుల్లో వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చిన త్రిప్స్ని చూస్తే అందులో రెండు మూడు రకాలు ఒకేసారి ఉంటున్నాయి. ఇంతకుముందు చిల్లీలో ఎప్పుడు కూడా పువ్వుల్లో వచ్చాయి కాదు ఈ తామర పురుగులు. కొన్ని రకాల తామర పురుగులు పువ్వుల్లో మాత్రమే ఎక్కువగా ఉంటున్నాయి. లేత ఆకుల మీద వచ్చే తామర పురుగు అది తగ్గింది, పువ్వుల మీద వచ్చేది ఎక్కువ వచ్చింది. ఈ పువ్వుల మీద వచ్చే దాని మూలంగానే వంద శాతం మన పంట పోతుంది అనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంతవరకు పూత ఎంతవరకు కింద పడిపోతుంది అనేది సమగ్రంగా చూసినట్లయితే అది ఎంతవరకు పడుతుంది మేము అబ్జర్వేషన్స్ చేస్తూ ఉన్నాం. అది ఒక కారణం కావచ్చు, అది ఒక పది పదిహేను శాతం వరకు కారణం కావచ్చు, కానీ మొత్తానికి ఇదే కాదు. తామర పురుగుతో పాటు ఉన్న ఏంటిది, ప్రతి రసం పీల్చే పురుగుకి కొంత వైరస్ను లేకపోతే వేరే రోగాలను వ్యాప్తి చేసే గుణం ఉంటుంది. అందులో తెల్ల తెల్లదోమ అనేది మనకి పొలంలో కనిపించదు. అది వైరస్ వచ్చిన ప్లాంట్ నుంచి వేరే ప్లాంట్కి వెళ్తుంది. ఆ వైరస్ని ఆ ప్లాంట్లోకి ఇచ్చి అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వైరస్ మెల్లగా అది వచ్చి దాని సిమ్టమ్స్ రావడానికి రెండు మూడు వారాలు పడుతుంది. ఒకసారి వైరస్ వచ్చిన తర్వాత పువ్వు కూడా రాదు. అలాంటి ప్లాంట్స్ కూడా మేము చూసాం. అది అది ఒకటి. ఇలా రెండు మూడు రకాల తామర పురుగులు ఉన్నప్పుడు ఏం చేయొచ్చు? తామర పురుగులకి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కెమికల్స్ మంచిగా పనిచేసే ఉన్నాయి. అందులో మీరు కొన్ని ఆల్రెడీ వాడే ఉంటారు. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వేరే పురుగుల్లాగా తామర పురుగులకు కూడా నాలుగు దశలు ఉంటాయి. అందులో ఒక దశ నేల మీద పడి పడి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా పైన స్ప్రే చేసినప్పుడు అది నాలుగైదు, కొంతమంది రైతులే చెప్పారు నాలుగైదు రోజుల వరకు బాగానే ఉంటుంది, తిరగ మళ్ళీ అన్నీ వచ్చేస్తున్నాయని. అది చచ్చిపోయినాయి మళ్ళీ బతికొచ్చే అవకాశం అయితే లేదు కదా. ఏం జరుగుతుందంటే అక్కడ ఒక అవకాశం, నేల మీద పడినటువంటి కోసెస్ దశలో ఉన్న పురుగులు రెక్కల పురుగులుగా మారి నాలుగైదు రోజులకు మళ్ళీ వస్తే ఆ టయానికి మొక్కలో ఉన్న పవర్ తగ్గటం మూలంగా అవి మళ్ళీ చూసి మన పురుగు పనిచేయట్లేదని అనుకునే అవకాశం ఉంది. అది కూడా మీరు మనసులో పెట్టుకుని నెక్స్ట్ టైం చూడండి. ఇంకొకటి, కొన్ని పురుగులు లైట్స్కి అట్రాక్ట్ అవుతాయి రాత్రిపూట. ఆ విధంగా చూసినట్లయితే ఈ తామర పురుగులకి బ్లూ కలరు లేదా ఎల్లో కలర్కి అట్రాక్ట్ అయ్యే గుణం ఉంటుంది. వాటికి ఉన్న వీక్ పాయింట్స్ని మనం వాడుకోవాలి. ఎప్పుడైతే రెక్క పురుగులు ఎప్పుడెప్పుడైతే ఎగురుతూ ఉంటాయో అది ఈ కలర్ యొక్క అట్టలు, జిగురు అట్టలు పెట్టినట్లయితే ఇలాంటివి చాలామంది పెట్టారు. అందరూ కూడా పెడితే ఆ వీటిని దగ్గరగా చూసినట్లయితే నల్ల నల్ల చిన్న చిన్న డాట్స్గా ఉన్నాయి, ఇందులో వేల వేలు ఉన్నాయి. అవన్నీ కూడా సమూలంగా తగ్గించుకుంటాకి ఇంటిగ్రేటెడ్ సమగ్ర నిర్వహణ అంటే ఏదో ఒక పద్ధతి కాదు. మీరు ఏదైనా ఒక కెమికల్ చెప్పండి అని నేను ఒక్క కెమికల్ మాత్రమే చెప్తే అది సమగ్ర నిర్వహణ కానే కాదు. ఈ అట్టలు పెడతాం, తర్వాత నేల మీద డ్రెంచింగ్ మామూలు డోస్ కంటే డబుల్ డోస్ వేయాల్సి వస్తుంది. పైన చేసే మందునే కింద డబుల్ డోస్లో నేల మీద వేస్తే అది కోసేస్తే దశ కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత ఆ దశ కూడా చచ్చిపోతుంది. ఇంకొకటి, మనం వేసే మందుల్లో ఏమీ పనిచేయట్లేదు అనేది పనిచేయకపోవటానికి రెండు కారణాలు ఉండొచ్చు. ఇది ఈ పురుగు ఏ మందుకు పనిచేయదు అనేది ఏది చెప్పలేం. పని చేయటం లేదంటే దేనిలో ఒక కారణం ఉంది. ఆ పురుగు వేరే దేశం నుంచి మనకు వచ్చేటప్పటికే దానికి ఈ మందుల్ని తట్టుకునే శక్తి ఉండి ఉంటుంది బాడీలో. మనం మనం మనుషుల గురించి మనకు మనకు ప్రొటెక్షన్ ఎలాగో ఆలోచించుకుంటున్నామో ఆ పురుగులకు కూడా ఎలా రక్షించుకోవాలి బయట నుంచి వచ్చే మందుల కోసం, దానికోసం లోపల నుంచి అది కొన్ని ఎంజైమ్స్ని ఉత్పత్తి చేసుకుంటుంది. దాని మూలంగా ఏ మందు వేసినా ఆ పాయిజన్ని పాయిజన్ కాకుండా చేసే గుణం వాటికి ఉంటుంది. అలాంటివి జరిగే అవకాశం ఉంది.